Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక రెసిపీతో వచ్చేసాం. ఇదేంటంటే రవ్వ లడ్డు. ఈ రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో, నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు: గోధుమ రవ్వ, అంటే ఉప్మా రవ్వ అంటాం కదా అది, కొబ్బరి తురుము ఒక కప్పు ముందుగా తురుము పెట్టుకున్నాను. తర్వాత ఒక హాఫ్ కిలో పంచదార, గోధుమ రవ్వ కూడా హాఫ్ కిలోనే తీసుకున్నాను. ఒక 200 గ్రామ్స్ నెయ్యి, దీనికి సరిపడా ఇలాచి, సన్నగా తరిమి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్. ఇవే ఫ్రెండ్స్ దీనికి కావాల్సిన పదార్థాలు. చాలా సింపుల్గా తొందరగా కూడా అయిపోతుంది. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి, ఒక మందపాటి కళాయి అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే మందపాటిగా ఉంటే తొందరగా అంటుకోదు, మాడదు కూడా. ఇలా పెట్టుకొని హీట్ అయ్యాక ఇందులో మనం నెయ్యి, కొద్దిగా నెయ్యి పోసుకొని, ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి పోసుకుంటూ వేడెక్కాక, బాగా వేడవ్వాలి ఆగా నెయ్యి. చూడండి, బాగా వేడయిన తర్వాత అందులో మనం సన్నగా తరిమి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, సన్నగా తరిమి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి బాగా వేయించాలి. బాగా అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుతుంటే అన్నీ సమానంగా వేగుతాయి అన్నమాట. కలపకుండా వదిలేసాం అనుకోండి, ఒకటి వేగితే ఒకటి వేగదు. అందుకే ఇలా కలుపుకుంటే చూడండి, వీడియోలో చూపించే విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. వచ్చాక బౌల్లో తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత అదే గీలో, అదే నెయ్యిలో మరి కొద్దిగా నెయ్యి పోసుకొని బాగా వేడెక్కాక, ఇది కూడా బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత అందులో మనం సన్నగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసి బాగా వేయించుకోవాలి. ఇది కూడా అలా కలుపుతూ బాగా వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కలపకపోతే కొంచెం వేగుతుంది, కొంచెం వేగదు, పచ్చి వాసన వస్తుంటుంది అన్నమాట. అందుకే అలా కలుపుతూ ఉంటే అంతా ఒకే సమపాలల్లో వేగుతుంది, అంతా సమానంగా వేగుతుంది. నెక్స్ట్ మనకి టేస్టీగా కూడా ఉంటుంది. ఇది కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే బాగా వేగుతుంది. అప్పుడు రవ్వ లడ్డు చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది అనమాట. ఇగోండి, ఇలా కలుపుతూ ఉంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత చూడండి ఎలా రావాలో వీడియోలో చూపిస్తాను. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందా మరి? ఇలా రావాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీన్ని చూడండి, దీన్ని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. తీసేసి పక్కన పెట్టేసుకుంటే ఆ తరువాత పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే కళాయిలో మరికొద్దిగా ఆయిల్ అంటున్నాను సారీ, నెయ్యి పోసుకొని ఈ నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇది చూడండి ఇంకా కరగలేదు, బాగా కరిగిపోవాలి. నెయ్యి అంతా బాగా కరిగిపోయి అది బాగా వేడెక్కిన తర్వాత పొగలు వస్తున్నప్పుడు మనం ఈ గోధుమ రవ్వ అంటే ఉప్మా రవ్వ దానిలో పోసుకోవాలి. కళాయిలో వేడి వేడిగా నెయ్యి మరుగుతుంటే అందులో ఈ గోధుమ రవ్వని పోసుకోవాలి. పోసిన తర్వాత చూడండి ఇలాగా కలుపుతూ ఉండాలి. ఇది కూడా సేమ్ కొబ్బరి తురుములాగేనమాట. అలా కలుపుతూ ఉంటే మొత్తం అంతా బాగా వేగుతుంది. ఇది కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి, వేయిస్తూనే ఉండాలి. అప్పుడు అంతా బాగా వేగుతుంది. అప్పుడు మనం తినేటప్పుడు పళ్ళుకి అంటకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. చూడండి వీడియోలో చూపించే విధంగా అలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఇలా చేసుకుంటే రవ్వ లడ్డు కనీసం ఒక 1 మంత్ 2 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకి వేయించడంలోనే ఉంటుంది. ఎంత బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే అంత సమపాలల్లో సమానంగా రోస్ట్ అవుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో తీసుకొని. అదే కళాయిలో వేడిగానే ఉంటుంది కదా, అందులో షుగర్ పోసుకొని ఆ షుగర్ మునిగే అంతవరకు వాటర్ కూడా పోసుకోవాలి. అందులో వాటర్ షుగర్ మునిగేంత వరకే పోసుకుంటే తొందరగా పంచదార కరుగుతుందన్నమాట. ఇలా పోసుకొని షుగర్ చూడండి ఇలా మునిగేంత వరకు వాటర్ పోసాను కదా. ఇలా వాటర్ పోసిన తర్వాత అలా కలుపుతూ ఉంటే తొందరగా కరిగి ఇగోండి పాకం ఇలా వస్తుంది అనమాట. ఎలా అంటే చూడండి వీడియోలో చూపించేటట్టు సన్నగా సన్నని తీగలాగా అలా రావాలి పాకం. ఎలా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే సన్నని తీగ పాకం రావాలి. అది ఎలా అంటే చూడండి చూపిస్తాను. ఇలా ఇగోండి చేత్తో ఇలా పట్టుకుంటే ఇలా తీగలాగా రావాలి అన్నమాట. ఇలా తీగలాగా వచ్చిందా అప్పుడు మనకి అది సరిపోతుంది, కరెక్ట్గానే ఉంది. అప్పుడు ఈ వచ్చిన పాకంలో మనం వేయించి పెట్టుకున్నాం కదా కొబ్బరి తురుము, రవ్వ ఇందులో కలిపేయాలి. అందులో వేసి బాగా కలపాలి. ఎందుకంటే ఆ తీగ పాకం అంతా మిక్స్ అవ్వాలి కదా మొత్తం తీపి అదంతా కలిపిన తర్వాత బాగా కలపాలి. బాగా కలిపితే మొత్తం అంతా ఉండలు ఉండలుగా లేకుండా ఉంటుంది అన్నమాట. బాగా కలపాలి. పోసేసి వదిలేసామనుకోండి కొంచెం ఉండలు ఉండలు అయిపోతుంది. ఆ తర్వాత వేయించి పెట్టుకున్నాక డ్రై ఫ్రూట్స్ అవి, నెక్స్ట్ ఇలాచీ పౌడర్ సరిపడేంత వేసుకొని బాగా కలిపేయాలి. ఇవి కూడా మొత్తం అంతా కలిసినట్టు అంతా మిక్స్ అవ్వాలి కదా, అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని చూడండి ఇలా రావాలి, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా మీకు రవ్వ లడ్డు వస్తుంది. చూడండి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని, అంటే మరీ చల్లగా కాకుండా అలానే వేడిగా కాకుండా మీడియంలో ఉండి మనకి చేతికి కాలకుండా ఉంటుంది కదా, అప్పుడు ఇలా తీసుకొని గట్టిగా చుట్టుకుంటే మనకి ఉండ గట్టిగా వస్తుంది. ఇలా మామూలుగా చుట్టుకుంటే ఉండ వీడిపోతుంది. అందుకనే గట్టిగా ప్రెస్ చేసి చుట్టండి. చూడండి వీడియోలో చూపించేటట్టు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయంటే రవ్వ లడ్డూలు చాలా సూపర్గా టేస్టీగా యమ్మీగా కూడా ఉంటాయి.
తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంగోండి, రవ్వ లడ్డు అయితే చాలా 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 టేస్టీగా వచ్చాయి, యమ్మీగా ఉన్నాయి కూడాను. ఎందుకంటే నేతితో చేసాం కదా, చాలా సూపర్గా కూడా ఉన్నాయి. తప్పకుండా ఈ రెసిపీని ఇదే స్టైల్లో ట్రై చేయండి. మరో వంటతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye, Tata.